పెద్దపల్లి, సుల్తానాబాద్ మున్సిపాలిటీలలో నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైంది. ఈ నేపథ్యంలో ఎన్నికల్లో పోటీ చేయాలనుకునే ఆశావాహులు నామినేషన్లు దాఖలు చేసేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. ఈ నెల 30 వరకు నామినేషన్లను స్వీకరిస్తామని మున్సిపల్ కమిషనర్ ఆకుల వెంకటేశం తెలిపారు. ఫిబ్రవరి 11న ఎన్నికలు నిర్వహించి 13న ఫలితాలను ప్రకటించనున్నట్లు అధికారులు వెల్లడించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు పెద్దపల్లి మున్సిపల్లో 36 వార్డులకు సంబంధించి 12 మంది ఆర్ఓలు నోటిఫికేషన్, అదేవిధంగా ఫామ్ 1 నోటీసు జారీ చేయడం జరిగింది. ఈ రోజు నుంచి అనగా ఈ తేదీ 28/1/2026 ఉదయం 10:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు నామినేషన్లు స్వీకరించబడతాయి. ఇది 30 తారీఖు సాయంత్రం 5 గంటల వరకు నామినేషన్లు స్వీకరించబడతాయి. దాంతోపాటు 31 రోజున స్క్రూటినీ, దాని తర్వాత 1 తారీఖు రోజున వాటి మీద అప్పీలు, సెకండ్ రోజు అప్పీల్ డిక్లరేషను, థర్డ్ రోజు ఫైనల్ పబ్లికేషన్ ఉంటుంది. తర్వాత 9th వరకు ప్రచారం, 9th evening వరకు ప్రచారము చేసుకున్న తర్వాత 11th రోజు మనకు పోలింగు, అదేవిధంగా 13th రోజు 11th రోజు పోలింగు, 13th రోజు మనకు కౌంటింగ్ ఉండడం జరుగుతుంది. సో ఈ అన్నిటికీ ఆర్ఓలు వాళ్ళందరూ తగు జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మున్సిపల్ తరపున బ్యాలెట్ పేపర్లు కానీ అదేవిధంగా మెటీరియల్ కూడా అన్ని తీసుకురావడం జరిగింది. మేము కూడా పోలింగ్ స్టేషన్లు అన్ని విజిట్ చేయడం జరిగింది. డిస్ట్రిబ్యూషన్ రిసెప్షన్ సెంటర్ వచ్చేసి మన జూనియర్ కాలేజ్ గ్రౌండ్లో, అదేవిధంగా కౌంటింగ్ వచ్చేసి మదర్ తెరిసా ఇంజనీరింగ్ కాలేజ్లో పెట్టుకోవడం జరిగింది. దీనికి సహకరిస్తున్న ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ప్రజలందరూ అదేవిధంగా మన యొక్క ఆర్ఓల సహకారంతో, అదేవిధంగా మన యొక్క పోలీసు డిపార్ట్మెంట్ సౌజన్యంతో ఎన్నికల